సింహం సింగిల్ గా వస్తుందని పొత్తు రాజకీయాలపై వైసీపీ విమర్శలు ఎక్కుపెడుతోంది. అటు పొత్తు గిత్తు జాంతానాయ్ అంటూ బెంగాల్ రాయల్ టైగర్ ఒంటరి పోరుకు సిద్ధమయ్యారు. ఏపీ బెంగాల్ రాజకీయాలు సింగిల్ అయ్యే ర్యాంప్ పాయింట్ తెరపైకొచ్చింది. అదేంటో చూద్దాం.
ఒక కాన్సెప్ట్, రెండు సభలు. ఏపీలో సిద్ధం,
సిద్ధమే అయితే ప్రతి ఒక్కరూ కూడా మీ సెల్ ఫోన్లో టార్చ్ లైట్ బటన్లు ఆన్ చేసి వెలిగించి సిద్ధమని చెప్పండి. ప్రజలు మెచ్చిన పాలన అందించేందుకు జగన్ అనే నేను జగన్ అనే నేను మీ సేవకుడిగా సిద్ధమని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
పశ్చిమ బెంగాల్లో మమతా యుద్ధ నినాదం. సభలు వేరు కానీ ర్యాంప్ ఎలిమెంట్ మాత్రం సేమ్ కాన్సెప్ట్. మరో కామన్ పాయింట్ ఒంటరి పోరు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు టార్గెట్గా వైసీపీ ముందస్తుగానే వ్యూహాలకు పదును పెట్టింది. గడప గడపకు అభివృద్ధి, సంక్షేమ పథకాలు, క్షేత్రస్థాయిలో పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశం, అభ్యర్థుల ఎంపిక, ఇన్ఛార్జీల నియామకం, సింహం సింగిల్గా వస్తుందన్నట్టుగా సిద్ధం సభలు. ఇలా ప్రతి ఫ్రేమ్లో జగన్ మార్క్, ప్రతి ఘట్టంలో కొత్త ట్రెండ్. వైసీపీ ఫ్యాన్ సింబల్లా మూడు వైపులా ర్యామ్, కార్యకర్తలకు అభివాదం చేస్తూ జగన్ ముందుకు సాగే ఈ దృశ్యం లోకల్గానే కాదు, ఇప్పుడు నేషనల్ వైడ్ ట్రెండ్ సెట్ చేస్తోంది. ఏపీలో వైసీపీ సిద్ధం సభకు అచ్చుగుద్దినట్టుగా అదే కాన్సెప్ట్తో కోల్కతా బ్రిగేడ్ పరేడ్లో టీఎంసీ ఎన్నికల సభ జరిగింది. జస్ట్ కలర్ చేంజ్ అంతే, concept same to same. Royal Bengal టైగర్ల దీదీ ర్యాంప్ పై నడిచొస్తుంటే టీఎంసీ క్యాడర్ జోష్తో నినాదాలు చేశారు. ఈ సభా వేదికపై నుంచి నలభై రెండు మంది ఎంపీ అభ్యర్థుల్ని ప్రకటిస్తూ పరిచయం చేశారు దీదీ. క్రికెటర్ యూసఫ్ పఠాన్ పేరు రాగానే చప్పట్లతో పరేడ్ గ్రౌండ్ మార్మోగిపోయింది. జయం మనదే అంటూ దీదీ ఆవాజ్ కూడా. ర్యాంప్ మాత్రమే కాదు, మరో కంపారిజన్ పై కూడా ఇప్పుడు చర్చ జరుగుతోంది. సింహం సింగిల్ గా వస్తుందని ఏపీలో వైసీపీ నినదిస్తుంటే కోల్కతాలో రాయల్ బెంగాల్ టైగర్ల టీఎంసీ ఆవాజ్ కూడా అదే. స్టేజ్ కాన్సెప్ట్ కూడా అదిరింది. ఒంటరి బోరు పాయింట్ కూడా సింక్ అయింది. what next అన్నదే వెయిట్ అండ్ వాచ్.